ప్రేక్షకులకు నమస్కారము. వాస్తు టిప్స్ తెలుగు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అష్టదిశలు దోషాలు ఫలితాలలో భాగంగా ఈరోజు మనము చివరగా ఈశాన్య దోషములు ఫలితముల గురించి తెలుసుకోబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈశాన్య దోషములు ఫలితములు. ఈశాన్యము అన్ని దిశల కంటే తక్కువ ఖాళీ ఉండుట, ఈశాన్య దిశ అన్ని దిశల కంటే మెరకగా ఉండుట, ఈశాన్య దిశలో తూర్పు సరిహద్దునంటి లేక ఉత్తర సరిహద్దునంటి గృహము గాని ఉపగృహము గాని ఉండుట, ఈశాన్య దిశలో తూర్పు ఉత్తర సరిహద్దులనంటి కట్టడములు ఉండుట, ఈశాన్య దిశలో లెట్రిన్ గోతులు ఉండుట, ఈశాన్యములో ఉండు బావులకు ఎత్తైన ప్లాట్ఫారములు కట్టుట, ఈశాన్యంలో ఉండు బావి చుట్టూ ప్రదక్షిణముకు ఖాళీ లేకుండా ఉండుట, ఈశాన్యము ఉండు బావి మీద తూర్పు ప్రహరీ గోడ ఎక్కుట, ఈశాన్యముండు బావి మీద ఉత్తరము ప్రహరీ గోడ ఎక్కుట, డాబా మీద ఈశాన్యంలో గదులు కానీ ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకులు కానీ ఉండుట, ఈశాన్యంలో డాబా ఎక్కుటకు మెట్లు ఉండుట, ఈశాన్యంలో గది కట్టి ఉత్తర వాయువ్యము తెరిచి వరండాగా ఉండుట, ఈశాన్యము తగ్గియుండుట, పెక్కు వంపులు ఉండుట, ఈశాన్యము ప్రహరీ లేక ఇంటి గేటులు నడకల క్రింద పునాది మెరకగా ఉండుట, ఈశాన్య దిశలో మీ పొరుగువారి కట్టడములో మీ ఇంటి ఫ్లోరింగ్ పై లెవెల్ కంటే మెరకగా ఉండి వారికి మీకు మధ్య సరిహద్దు ప్రక ప్రహరీ గోడ లేకపోవటం, ఈశాన్యము గదికి తగినంత కిటికీలు వెలుతురు లేకపోవటం, ఈశాన్య గదిని వంట ధ్యా ధాన్యము స్టాకు రూములుగా బరువులతో ఉంచటం, ఇంటికి కానీ ఇంటి ఆవరణకు కానీ ఈశాన్యము కోణముగా ఉండక గుండ్రముగా ఉండటం, ఇంటికి కానీ ఇంటి ఆవరణకు కానీ ఈశాన్యమున్న స్థలములు ఈశాన్యమున్న హెచ్చుదొడ్లు అమ్ముట లేదా అన్నదమ్ములకు సంక్రమించుట, ఈశాన్య వాటాలు అద్దెలకు బంధువులకు నివాసములకు ఇచ్చి ఉండుట, ఇవన్నీ కూడా ఈశాన్యము దోషములుగా భావించవచ్చు. ఇలాంటి ఈశాన్య దోషములున్న వంశాభివృద్ధి లేకపోవటం, దత్తత ఇల్లరికములు కలిగి ఆస్తి ఇతరులకు సంభవించటం, మగ సంతతి మందమతులు అప్రయోజకులు అల్పాయుష్కులగుట, ఆడ సంతతి మాత్రమే ఉండటం జరుగును. కుంటి గుడ్డి నత్తి లాంటి వికలాంగులు జన్మిస్తారు. సిరి సంపదలు క్రమంగా క్షీణించును. దైవ సహాయములు ఉండవు. జలగండములు కలుగును. ఏమిటి పరిస్థితి ఇలా వచ్చింది అనే మనోవ్యాధతో హృదయ విదారక పరిస్థితులు కలుగును. దత్తులు ఇల్లరికము అల్లుళ్లకు మాత్రము యోగదాయకముగా ఉండును. చూశారు కదా ఈశాన్యము దిశ దోషములు ఫలితముల గురించి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.